Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. This is Suman. So మీరు అందరు కూడా హెల్తీగా ఉన్నారు, స్ట్రాంగ్గా ఉన్నారు, పాజిటివ్గా ఉన్నారు అని చెప్పేసి ఆశిస్తున్నాను. సో అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఈరోజు వచ్చేసి నేను ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నానండి. ఒక జనరల్ లవ్ రీడింగ్, ఇది కలెక్టివ్ లవ్ రీడింగ్ అన్నమాట, టైమ్లెస్ రీడింగ్. సో ఎవరైనా సరే ఈ వీడియో చూడొచ్చు. No contact or separation, long డిస్టెన్స్లో ఉన్న వాళ్ళు చూడొచ్చు. Lovers, wife and husband, brother and sisters, family members ఎవరైనా చూడొచ్చు వీడియో. సో ఎవరికైతే నేను చెప్పే రీడింగ్ రిజనేట్ అవుతుందో ఇది ఇది మీ రీడింగ్ లాగా మాత్రం తీసుకోండి. అట్లీస్ట్ ఒక థర్టీ పర్సెంట్ రిజనేట్ అయినా ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి, ఓకేనా? లేదంటే ఒక ఎంటర్ మీకు మ్యాచ్ కాకపోతే మాత్రం ఒక ఎంటర్టైన్మెంట్ పర్పస్ లాగా తీసుకోండి, ఓకేనా? సో అందరూ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. సో డిస్ప్లేలో నా ఫోన్ నెంబర్ కనిపిస్తుంది, మీరు దానికి ఫోన్ కానీ కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. డిస్క్రిప్షన్లో కూడా నా ఫోన్ నెంబర్ మెన్షన్ చేసి ఉంటుంది. అలాగే పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను, ఓకేనా ఫ్రెండ్స్? సో ఈరోజు వీడియో వచ్చేసి నో కాంటాక్ట్ ఆర్ సపరేషన్లో ఉన్న మీరిద్దరు ఒకరి గురించి ఒకరు ఏం ఆలోచిస్తున్నారు, అసలు మీ పార్ట్నర్ మీకు కమిట్మెంట్ ఇస్తారా లేదా, మీ పార్ట్నర్ కరెంట్ సిచ్యువేషన్ ఏంటి చూద్దాం, ఓకేనా? ఎస్. సో మీ పార్ట్నర్ ప్రస్తుతం ఎట్లాంటి ఎనర్జీలో ఉన్నారు? సో మీ పార్ట్నర్ ప్రస్తుతం కరెంట్ ఎట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నారు? ఎస్, వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. ఒక రైట్ టైం కోసం ఎదురు చూస్తున్నారు వీళ్ళు. సో మీ పార్ట్నర్ మిమ్మల్ని వేరే వాళ్ళతో కంపేర్ చేస్తున్నారు, కానీ మీరంటేనే ఇష్టం మీ పార్ట్నర్కి, మిమ్మల్ని చూజ్ చేసుకోవాలనుకుంటున్నారు. ఇంకొచ్చేసి ఇక్కడ మీ పార్ట్నర్ కూడా మంచి నాలెడ్జబుల్ పర్సనే. సో వీళ్ళు మీకోసం ఎన్ని రోజులైనా సరే వెయిట్ చేస్తారండి, అంత ఇష్టం మీ పార్ట్నర్కి మీరంటే. ఇంకా ఎట్లాంటి ఎనర్జీలో ఉన్నారో చూద్దాం. సో మీ పార్ట్నర్ మిమ్మల్ని లీగల్గా మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. ఇక్కడ ఆల్రెడీ కొంతమందికి ఎంగేజ్మెంట్ ఎంగేజ్మెంట్ కూడా అయిపోయింది, మ్యారేజ్ కూడా రెడీగా ఉన్నారు. సో మ్యారేజ్ చేసుకోవాలి, ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలి, లైఫ్ లాంగ్ మీతో ట్రావెల్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నారు వీళ్ళు. ఇంకా మీరు ఎట్లాంటి ఎనర్జీలో ఉన్నారో చూద్దాం. సో మీరు వచ్చేసి మీ పార్ట్నర్ని ఒక స్టార్ లాగా ఫీల్ అవుతున్నారు. సో మీ పార్ట్నర్ని ఒక హీరో లాగా చూస్తున్నారు, మీరు అప్రిషియేట్ చేస్తున్నారు మీ పార్ట్నర్ని మీరు. సో మీరు మీ పార్ట్నర్తో ఒక ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. Ace of wands. So wands అంటేనే ఒక న్యూ బిగినింగ్ అనమాట. ఒక న్యూ బిగినింగ్ చేయాలి, ఒక ఫ్రెష్ స్టార్ట్ చేయాలని చెప్పేసి ఆలోచిస్తున్నారు మీరు మీ పార్ట్నర్తో. సో మీ పార్ట్నర్ తన సబ్ కాన్షియస్ మైండ్లో మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? మీ పార్ట్నర్ తన సబ్ కాన్షియస్ మైండ్లో మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? Wait, queen of pentacles. So వీళ్ళు మీ గురించి, మీ పార్ట్నర్ వచ్చేసి మీ గురించి ఒక డ్రీమీ వరల్డ్లో ఉన్నారండి. సో మీ గురించి కలలు కంటున్నారు. సో మీతో ఉన్నట్టుగానే వీళ్ళు ఊహించుకుంటున్నారు, మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఎట్లాగైనా సరే మీరు తన లైఫ్లోకి రావాలని చెప్పేసి వీళ్ళు మేనిఫెస్ట్ చేస్తున్నారు, అఫర్మేషన్స్ కూడా చెప్పుకుంటున్నారు. ఇక్కడ చాలామంది కూడా లాంగ్ డిస్టెన్స్లో కనిపిస్తున్నారు, కొంతమంది మ్యారీడ్ పీపుల్ కూడా కనిపిస్తున్నారు, కొద్ది మంది మాత్రమే అన్మ్యారీడ్ పీపుల్ కనిపిస్తున్నారు ఇక్కడ.
ఇంకా మీ పార్ట్నర్ ఏమనుకుంటున్నారు మీ గురించి? ఎస్, చాలా పొసెసివ్గా ఉన్నారు మీ విషయంలో. తన ఫీలింగ్స్ని, ఎమోషన్స్ని అన్నీ బ్యాలెన్స్గా ఉన్నారు. మీరు ఎవరితోనైనా సరే మాట్లాడితే మీ పార్ట్నర్కి ఇష్టం ఉండదు. సో మీరు వచ్చేసి ఒక కంఫర్ట్ జోన్లో ఉన్నారని కూడా అనుకుంటున్నారు. Very suppressive and introvert person అనుకుంటున్నారు. సో మీరు ఏమనుకుంటున్నారు మీ పర్సన్ గురించి? మీరు మీ పార్ట్నర్ గురించి ఏమనుకుంటున్నారు? ఎస్, మీరు మీ పార్ట్నర్ దగ్గరికి వెళ్ళాలి, ఒక కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. మీ పార్ట్నర్ అంటే మీకు చాలా ఇష్టం ఉంది. సో ఇంకా మీరు వచ్చేసి మీ పార్ట్నరే మీకు ప్రపంచం అండి. సో మీ పార్ట్నర్ లేకపోతే మీరు ఉండలేరు అసలు. అంత ఇష్టం మీ పార్ట్నర్కి, అంత ఇష్టము అంత ఇష్టం మీకు మీ పార్ట్నర్ అంటే. ఓకేనా? సో మ్యూచువల్ ఫీలింగ్స్ ఏంటి అసలు? ఇద్దరు ఒకరి గురించి ఒకరు ఏమనుకుంటున్నారు? Mutual feelings. So ఇద్దరు హ్యాపీ ఫ్యామిలీ కావాలి, లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి, ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకుని లైఫ్ లాంగ్ ఎంజాయ్ చేయాలనుకుంటున్నారు. సో ఇద్దరు కూడా ఒక ఎమోషనల్ సాటిస్ఫాక్షన్లో ఉన్నారు, ఎమోషనల్ అటాచ్మెంట్ మీది, ఒక లీగల్గా మ్యారేజ్ చేసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నారు మీరు ఇద్దరు కూడా. సో ఇక్కడ టెన్ ఆఫ్ కప్స్ అంటే మీ ఇద్దరిది ఒక ఎమోషనల్ కనెక్షన్ అండి. సో ఇద్దరికి కూడా ఒక క్లారిటీ అనేది ఉంది, ఈ రిలేషన్షిప్లో సక్సెస్ వస్తుంది అని చెప్పేసి కూడా ఇద్దరు అనుకుంటున్నారు. ఎస్, ఎంత రిస్క్ అయినా సరే ఈ రిలేషన్షిప్లో తీసుకోవాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. ఎలాగైనా సరే ఈ రిలేషన్షిప్లో సక్సెస్ తీసుకురావాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. ఇద్దరు కూడా ఒక మెచ్యూర్డ్ పర్సన్సే, ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్లో సక్సెస్ వస్తుందండి, నో ప్రాబ్లం. సో మీ పార్ట్నర్ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఏంటి చూద్దాం. మీ partner past, present and future. So me past, present and future. So పాస్ట్లో మీరు వచ్చేసి ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలని అనుకున్నారు. సో ప్రెజెంట్ వచ్చేసి ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు మీరు. సో ఫ్యూచర్లో మీ పార్ట్నర్తో ఒక న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. మీ లవ్ లైఫ్లో మిరాకిల్స్ కూడా జరగబోతున్నాయి ఫ్యూచర్లో. సో మీరు వచ్చేసి breakthrough moment, sudden shocking. So మీరు పాస్ట్లో మీ పార్ట్నర్తో ఒక న్యూ బిగినింగ్ చేయాలని చేయాలి ఒక సడన్ సర్ప్రైజ్ ఇవ్వాలని చెప్పేసి మీరు అనుకున్నారు, కానీ అది సాధ్యపడలేదు పాస్ట్లో. సో ప్రెజెంట్ వచ్చేసి ఒక జడ్జిమెంట్ తీసుకోవాలి ఈ రిలేషన్షిప్లో అనుకున్నారు, ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నారు. ఫ్యూచర్లో మీరు స్పై చేయబోతున్నారు మీ పార్ట్నర్ని, మీరు గమనిస్తూ ఉంటారు మీ పార్ట్నర్ ఎంతసేపు ఆన్లైన్లో ఉంటున్నారు, సోషల్ మీడియాలో ఆఫ్లైన్లో ఉంటున్నారు అని చెప్పేసి గమనిస్తూ ఉంటారు. అంటే మీ పార్ట్నర్ని మీరు స్టాక్ చేయబోతున్నారు ఫ్యూచర్లో. అంటే ఈ రిలేషన్షిప్ గురించి ఎక్కువగా ఆలోచించబోతున్నారు మీరు ఏం చేయాలని చెప్పేసి. ఓకేనా? సో ఇక్కడ ఎక్కువగా వచ్చేసి యారిస్, లియో అండ్ సాగిటేరియస్ వాళ్ళు కనిపిస్తున్నారు. అంటే మేషం, సింహం, ధనుసు రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. జెమినై, లిబ్రా, అక్వేరియస్, మిథునం, తుల, కుంభరాశి వాళ్ళు కనిపిస్తున్నారు ఇక్కడ ఎక్కువగా. అండ్ కర్కాటకం, స్కార్పియో వృశ్చిక రాశి వాళ్ళు అండ్ పైసెస్ మీన రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు ఇక్కడ. అసలు మీ పార్ట్నర్ నో కాంటాక్ట్ are separation లో ఉన్నటువంటి మీ పార్ట్నరు అసలు మీకు కమిట్మెంట్ ఇస్తారా లేదా చూద్దాం. ఎస్, డెఫినెట్లీ అండి, మీ పార్ట్నర్ మీకు కమిట్మెంట్ ఇస్తారు. మీతో రీయూనియన్ చేసుకు చేయాలి, మళ్ళీ మీతో ఒక రీబుల్ట్ కావాలని చెప్పేసి ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా వీళ్ళు మీకు కమిట్మెంట్ ఇస్తారు. సో మరి వీళ్ళు మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారా లేదా? నో కాంటాక్ట్ are separation లో ఉన్న మీ పార్ట్నరు కమిట్మెంట్ ఇస్తారంటే ఖచ్చితంగా కమిట్మెంట్ ఇస్తారని చెప్పింది యూనివర్స్. మరి మ్యారేజ్ చేసుకుంటారా లేదా? ఎస్, తప్పకుండా మ్యారేజ్ చేసుకుంటారు. వీళ్ళు బిఫోర్ మ్యారేజ్ కూడా మీతో కమ్యూనికేషన్ చేస్తారు, మాట్లాడతారు, కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తారు, మీ దగ్గరికి వస్తారు. ఏదైనా చిన్న చిన్న ఈగో ఇష్యూస్ ఉంటే మాత్రం ఈ పక్కన పెట్టేసేయండి. ఎందుకంటే ఈ ఈగో ఇష్యూస్ వల్లనే రిలేషన్షిప్స్ అనేవి చెడిపోతూ ఉంటాయి. కాంప్రమైజ్ కండి, ఫర్గివ్ చేయండి, ఖచ్చితంగా మీ పార్ట్నర్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారు. సో మరి ఒకవేళ మ్యారేజ్ అవుతే మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారా లేదా వీళ్ళు? ఎస్, తప్పకుండా మీతో వీళ్ళు లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారు. ఒక హ్యాపీ ఫ్యామిలీ అనేది లీడ్ చేస్తారు మీరు తప్పకుండా. ఎస్, సో ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయి చూద్దాం. సో ఇది వచ్చేసి మీ పార్ట్నర్ ఎనర్జీ, ఇది వచ్చేసి మీ ఎనర్జీ. సో ఇది mutual energy. So storm warming, ఏదో తుఫాన్ లాంటి సంఘటన జరగబోతుందండి మీ రిలేషన్లో. సో మీరు వచ్చేసి మీ పార్ట్నర్తో విష్ ఫుల్ఫిల్మెంట్ చేయాలనుకుంటున్నారు. మీ పార్ట్నర్ అంటే మీకు చాలా ఇష్టం ఉంది. Mutual, the garden and the gate. So మీరు కొంచెం హీల్ అవుతున్నారు. సో మీకు మీ ఇద్దరికి కూడా ఇది ఒక హీలింగ్ టైం అన్నమాట. ఇది వచ్చేసి మ్యూచువల్ ఫీలింగ్, మీ ఇద్దరికి ఇది ఒక healing time. So angel guidance ఏంటో చూద్దాం. ఏంజిల్స్ ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నాను మీకు? Abundance, so super. So ఈ రిలేషన్షిప్లో సక్సెస్ అనేది రాబోతుంది, ఒక గ్రోత్ అనేది రాబోతుంది. రొమాన్స్, మీ ఇద్దరికి రొమాన్స్ వస్తుందట in the near future. Success, ఈ రిలేషన్షిప్లో సక్సెస్ వస్తుంది డెఫినెట్లీ. అందుకని ఇక్కడ అబండెన్స్ వచ్చింది. ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది, రొమాన్స్ వస్తుంది. నియర్ ఫ్యూచర్లో ఈ రిలేషన్షిప్లో సక్సెస్ అనేది ఖచ్చితంగా వస్తుంది. సో మీ పార్ట్నర్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు చూద్దాం. సో మీ పార్ట్నర్ మేషరాశి అయితే చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు, చాలా బర్డెన్ ఫీల్ అవుతున్నారు, చాలా ప్రెషర్ ఉంది వాళ్ళకి. సింహరాశి అయితే వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు.
సో ధనస్సు రాశి అయితే మీకు ఒక కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. కర్కాటక రాశి అయితే మీతో కమ్యూనికేషన్ ఎక్స్టెండ్ చేయాలనుకుంటున్నారు. సో వృశ్చిక రాశి అయితే హెర్మిట్ ఎనర్జీలో ఉన్నారు, ఆత్మవిమర్శ చేసుకుంటున్నారు. సో మీన రాశి అయితే మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. సో మిథున రాశి అయితే క్రాస్ రోడ్స్లో ఉన్నారు, వీళ్ళు రెండు విషయాల మీద జగులు చేస్తున్నారు. తులారాశి అయితే మిమ్మల్ని ఒక స్టార్ లాగా ఫీల్ అవుతున్నారు. సో కుంభరాశి అయితే మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారు. సో వృషభ రాశి అయితే మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. సో కన్యా రాశి అయితే తన డీపర్ ఎమోషన్స్ మీకు షేర్ చేయాలనుకుంటున్నారు. సో మకర రాశి అయితే మీ ఇద్దరి మధ్య ఏదో ఆర్గ్యుమెంట్ వచ్చిందండి. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. సో వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, thank you all.